మాజీ సీఎం జగన్ తన స్ట్రాటజీ మార్చినట్టు తెలుస్తోంది. బడ్జెట్ సమావేశాలకు అటెండ్ అయ్యాక అక్కడి నుంచి ప్రజాక్షేత్రంలోకి వచ్చి కూటమి ఎత్తుగడలను ప్రజల మధ్యన ప్రశ్నించాలని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు ఒక చిటిక వేస్తే చాలు, అంతా అధికారులే చూసుకుంటారు. కానీ ప్రతిపక్షంలోకొస్తే అంతా ఆ నాయకుడే భుజాన మోయాల్సి ఉంటుంది. అంటే అసెంబ్లీ సమావేశాలకు దూరంగా ఉండాలి అని జగన్ అనుకునేవాడు. కానీ ఇప్పుడు రూట్ మార్చినట్టు కనిపిస్తోంది. కూటమి అధికారంలోకొచ్చాక మూడుసార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. ఫస్ట్ టైం సభ్యుల ప్రమాణ స్వీకారానికి జగన్ వాళ్ల టీం వెళ్లింది. కానీ ఆ తర్వాత నుంచి వెళ్లడం మానేసింది. అయితే ఇప్పుడు బడ్జెట్ సమావేశాలకు వెళ్లకపోతే జనాల్లో నెగటివిటీ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రావాలి అనుకుంటున్నట్టు ycp శ్రేణులు చెప్తున్నాయి. ఫిబ్రవరి మూడో వారం నుంచి బడ్జెట్ సమావేశాలున్నాయి. ఎందుకంటే కీలక నేతలంతా కూడా పార్టీ నుంచి వెళ్లిపోయారు. దాంతో ఈ బడ్జెట్ సమావేశాలకు జగన్ హాజరు కావాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. అయితే బడ్జెట్ సమావేశాలకు వెళ్తే అక్కడ కూటమి తీరు నచ్చక వాకౌట్ చేసినా, నిరసన తెలిపినా మంచి మైలేజ్ వచ్చే అవకాశం ఉంటుంది అని, అందుకే బడ్జెట్ సమావేశాలకు వెళ్లాలని అనుకుంటున్నట్లు ఆ పార్టీ శ్రేణులు చెబుతున్నారు. అయితే ఈసారి కూటమి పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టబోతోంది. దాంతో ycp కూడా రంగంలోకి దిగితేనే అసలు విషయం ఏంటి అనేది తెలిసే అవకాశం ఉంది అంటూ జగన్ మిగతా పార్టీ నేతలతో చర్చిస్తున్నట్లు చెబుతున్నారు. అంటే సూపర్ సిక్స్ విషయం కూడా బడ్జెట్లో ఉండబోతోంది. దాంతో జగన్ ఈ విషయాల మీద చంద్రబాబును ప్రశ్నించడానికే బడ్జెట్ సమావేశాలకు వెళ్లాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఒకవేళ అన్నీ కుదిరి జగన్ బడ్జెట్ సమావేశాలకు వెళ్తే మాత్రం సభ మంచి రసవత్తరంగా సాగే అవకాశం కనిపిస్తోంది. అయితే ఫిబ్రవరి మూడున ఫీజు రియంబర్స్మెంట్ మీద భారీగా ఆందోళన చేయబోతోంది ycp. అలాగే ఫిబ్రవరి నాలుగున పార్టీ ముఖ్య నేతలతో సమావేశం కానున్నారు. అయితే బడ్జెట్ సమావేశాలకు హాజరైన తర్వాత కూటమే తమ ప్రశ్నలకు సమాధానం చెప్పకపోయినా, మాట్లాడడానికి సమయం ఇవ్వకపోయినా కూడా సమావేశం నుంచి వాకౌట్ చేసి జిల్లాల పర్యటనకు వెళ్లాలి అన్నది ఇక్కడ జగన్ టీం ప్లాన్గా కనిపిస్తోంది. ycp ఓడిపోయాక జరుగుతున్న తొలి బడ్జెట్ సెషన్ ఇది. ఇక దీనికి జగన్ తన పదకొండు మంది టీంతో తప్పనిసరిగా హాజరు కావాలని డిసైడ్ అయినట్లు ఆ పార్టీ శ్రేణులు చెబుతున్నారు. అసలు కూటమి ప్రభుత్వాన్ని నిలువరిస్తారా లేదా? కూటమి సభ్యుల చర్యలకు అసలు జగన్ ఎలా రియాక్ట్ అవుతారు? వాళ్లను ప్రశ్నించేంత టైం అసలు జగన్కిస్తారా లేదా? బడ్జెట్ సెషన్ స్టార్ట్ అయ్యాక కానీ కూటమి బండారం ycp ప్లాన్ తెలుస్తుంది.